తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఖాళీ ఇంట్లో ఉండి చిరాకు అవుతుంది కదా అని అలా ఫోన్ ఓపెన్ చేసి కామెంట్లు చూసుకుంటే నాకు నచ్చిన Comments, మనసుకు మెచ్చిన Comments ఎన్నో ఉన్నాయి. అందులో కొన్నిటిని పక్కన పెట్టాను, అవేంటో ఈరోజు మీకు చెప్తాను. ముందుగా ఫస్ట్ కామెంట్ వచ్చేసి మీనా బంగారు. ఈవిడ ఎప్పుడు కామెంట్ పెట్టినా ఏదో 10 మార్క్ క్వశ్చన్స్కి ఆన్సర్ రాసినట్టు ఊరంత పడుతుంది. కానీ నిజంగా ఆ Comments చూసి నేను రియల్లీ చాలా నవ్వుకుంటాను. నేను వీడియో పెట్టిన ఎప్పుడు ఇప్పుడు కామెంట్ పెడుతుందా అని వెయిట్ చేస్తాను, అంత బాగుంటాయి అనమాట. ఈ మధ్య రీసెంట్ గా చలికాలం కష్టాలు ఒక వీడియో చేశాను. ఆ వీడియోకి ఈవిడ ఏం కామెంట్ పెట్టిందంటే, నువ్వు కూడా స్నానం చేస్తావా, నాకు డౌటే, ఈ షార్ట్ తీయడం కోసం చేసావేమో అని. నీకు హాట్ వాటర్ చేస్తే ఇవ్వకూడదు, ఈ సీజన్ లో కూల్ వాటర్ లో ఐస్ క్యూబ్స్ వేసి మరీ ఇవ్వాలి నీకు. బెడ్షీట్ చిన్నపిల్లలు కప్పుకుంటే అలానే ఉంటది మరి. ఎలా అంటే ఇంకా మా ఫ్రెండ్ ఎవరో నన్ను కమ్మదొప్పితే ఎలా ఉంటుందో ఆ రేంజ్ లో పెడతారు. ఇంకా రీసెంట్ గా దివాళీకి కూడా ఒకటి పెట్టారు. హలో ఏంటి తమకు పరువు కూడా ఉందా, ఇంట్లో అసలు రేట్ చెప్పు ప్లీజ్, నిన్ను మీ అమ్మ ఈ సీట్స్ కొట్టడం నేను కళ్ళరా చూడాలి. సర్లే హ్యాపీ దివాళీ, ఎప్పుడు ఇలాగే నవ్విస్తూ ఉంటూ గాడ్ బ్లెస్ you. ఓ పక్క అభిమానం, ఓ పక్క కోపం, రెండు చూపిస్తారు. ఎక్కువగా నాకు ఈవిడ Comments అంటే చాలా ఇష్టం. అండ్ సెకండ్ కామెంట్ వచ్చేసి OPRX ninja YT అంట. రీసెంట్ గా మా నర్మాది మ్యారేజ్ ఒక వీడియో అప్లోడ్ చేశాను. పాపం అన్న మ్యారేజ్ లో చాలా ఇబ్బంది పడినట్టున్నాడు. కామెంట్ వేయడానికి ఉన్నారు, మ్యారేజ్ కి చావుకి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, చచ్చిపోయాక యముడు మనతో ఆడుకుంటే మ్యారేజ్ అయ్యాక అమ్మ వైఫ్ ఇద్దరి మధ్యలో వేసి ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకుంటారంట.
పెళ్ళవ్వాలి పెళ్ళవ్వాలని, పెళ్ళైన తర్వాత వాడేమంటే అనవసరంగా చేశారు నాకు ఈ పెళ్లి, నేను సుఖంగా ఉన్నానంటాడు.
తర్వాత MS Supri అంట, started my day with your funny మాటలు and video enjoyed bro. So ఇదే కామెంట్ లైక్ నేను చాలా మంది దగ్గర విన్నాను, అది నేను ఎతికాను కానీ మళ్ళీ నాకు కనిపించలేదు. నాకైతే ఎప్పుడన్నా టెన్షన్స్ ఏమన్నా కొంచెం అనీజీగా ఉన్నప్పుడు, చిరాకు దొప్పినప్పుడు ఈ Comments చూసుకొని నేనైతే రిలాక్స్ అవుతాను. ఒక్కసారిగా అవన్నీ జువ్వని ఎగిరిపోతే చాలా హ్యాపీగా ఉంటుంది అలాంటప్పుడు. నెక్స్ట్ కామెంట్ డిఎస్సి కార్నర్ అంట. డిఎస్సి కార్నర్ అంటే అవునండి మా అక్క ఛానల్ ఇది. ఏమెట్టింది, వచ్చిన రెవెన్యూలో నాకు సగం ఇవ్వకపోతే నువ్వు చెత్తకుప్పలో దొరకవని మా అమ్మ తెచ్చి పెంచుకుంటుందని, అందుకే నేను తెల్లగా నువ్వు కర్రీగా ఉంటావని అందరితో చెప్పేస్తాను జాగ్రత్త, లేకపోతే నీ ఛానల్లో నేను ఒక వీడియో పెట్టేస్తా, మహేష్ ఒళ్ళంతా సెగ్గొడ్లు వచ్చాయి, ఇంజక్షన్లు డబ్బులు పంపండి అని నా ఫోన్పే నెంబర్ ఇచ్చేస్తానని.
ఎంతకు తెగించారా?
నేను చేసిన పెద్ద తప్పు ఏంటంటే దరిద్రం కొద్దీ దీనికి ఫోన్ చేసి అకాకి ఇలా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నానే, ఏదైనా ఒక మంచి కామెంట్ పెట్టు నీకోసం చెప్తాను అన్నాను. అది ఎలాంటి కామెంట్ పెడతానంటే నేను సచ్చినా దానికి ఫోన్ చేయకపోదును. అండ్ నెక్స్ట్ కామెంట్ వచ్చేసి కృష్ణవేణి అయోధ్య అంట. హాయ్ బ్రో, నీ వీడియోస్ వల్ల మన అనకాపల్లికి దూరంగా ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు, మన అనకాపల్లిలోనే ఉన్నట్టు ఫీల్ అవుతారంట. చాలా thank you అండి, ఎక్కడ దూరంగా ఉన్న వాళ్ళందరినీ ఇక్కడ కలుపుతున్నట్టు కొంచెం హ్యాపీ ఫీల్ అవుతున్నాను. అండ్ ఇవే కాదు, నేను వీడియో పెట్టగలను రెగ్యులర్గా కొంతమంది ఉన్నారు, శ్రీకన్య అని, భాగ్య అని, సో సిస్టర్సే వీళ్ళందరూ రెడీగా నేను ఎప్పుడు వీడియో పెడతానా, హాయ్ అన్న ఎలా ఉన్నావు, బాగున్నారా, మీ వీడియోస్ బాగుంటాయి, ఇవన్నీ రెగ్యులర్గా ఖచ్చితంగా నేను వీడియో పెట్టిన వెంటనే వచ్చిన Comments.
నేను నిజంగా thank you తప్ప ఏమీ చెప్పలేను. Thank you ప్రతి ఒక్కరికి, thank you, thank you, thank you, thank you, thank you, thank you.
So ఇక నుంచి మ్యాక్సిమం వీక్లీ వన్స్ ఇలా Comments కోసం ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. మీలో ఉన్న క్రియేటివిటీ బుర్రంతా బయట పెట్టి
తీస్తా,
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
నెక్స్ట్ వీడియోలో ఆ కామెంట్ నేనైతే ఖచ్చితంగా చదువుతాను. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంక్రాంతికి మాత్రం హడావడి మామూలుగా ఉండదు, కొంచెం వెయిట్ చేయండి. సంక్రాంతి హాలిడేస్ ఇచ్చేస్తున్నారు, ఇచ్చిన తర్వాత మాత్రం రచ్చ రచ్చ.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
भाई लाइक करे, फॉलो करे, शेयर करे।